బ్రిటిషోడు మన దేశం నుంచి వెళ్ళిపోయిన తర్వాత వాడి నుంచి కొంత రాజకీయాన్ని అబ్జర్వ్ చేసుకున్నాం. మన రక్తంలో కూడా కుట్రలు కుతంత్రాలు చేస్తున్న రాజకీయ వ్యవస్థ మన రక్తంలో జీర్ణించుకుపోయిన సందర్భంలో మన ఇండియాలో కూడా చాణక్యుడు లాంటి గొప్ప రాజనీతిజ్ఞుడి నుంచి కూడా మనం అబ్జర్వ్ చేసుకున్నాం. ఈ పొలిటికల్ ఫిలాసఫీ అన్నది ప్రపంచంలో రకరకాల థింకర్స్ నుంచి మన ఇండియన్ పొలిటీషియన్స్ అబ్జర్వ్ చేసుకొని ఇండియాలో ఒక స్ట్రాంగెస్ట్ పొలిటికల్ వ్యవస్థను నిర్మించారు మన ఇండియన్ సోదరులు సోదరీమణులు. దాదాపు ఒక 1980s వరకు 90s వరకు ప్రాపర్ రాజకీయాలు చేస్తూ వచ్చిన తర్వాత రాష్ట్రాలలో కూడా స్వయం శక్తి ఉండాలా, రాష్ట్రాలు కూడా స్వయంగా ప్రకాశించాలి, సెంట్రల్ గవర్నమెంట్ నిధుల మీద మాత్రమే ఆధారపడకూడదు, సెంట్రల్ గవర్నమెంట్ దయాదాక్షిణ్యాల మీదనే ఆధారపడకూడదని కొంతమంది local politicians, local political parties ఎమోషన్స్ని సెంటిమెంట్స్ని రగిల్చి లోకల్ పొలిటికల్ పార్టీస్ వచ్చాయి, ప్రాంతీయ పార్టీస్ వచ్చాయి. మన ఆస్పిరేషన్స్ని రన్ చేయడానికి, నడిపించుకోవడానికి ఈ లోకల్ పొలిటికల్ పార్టీస్ ఉపయోగపడ్డాయి. టు that extent బాగానే ఉంది. కానీ వీళ్ళు పాలిటిక్స్ ఎలా చేస్తున్నారు అన్నది నేను అబ్జర్వ్ చేస్తే మూర్ఖులండి వీళ్ళు. రాజకీయ నాయకులు అనేవాళ్ళు మూర్ఖులు. ఎంత పాస్ట్ మనకెంతో నేర్పిస్తుంది, ఇలా చెయ్యొద్దు, అలా చెయ్యొద్దు, అది చేస్తే అలా అయిపోతుంది, ఇది చేస్తే ఇలా అయిపోతుందని. మనకు కొత్తగా కొత్త థియరీలు అవసరం లేదు. ఉన్న థియరీల్లో నుంచి, పాస్ట్ డేటా నుంచి we can run our political life in a very present way. కానీ మన వాళ్ళకి అంత శక్తి లేదు, అంత టాలెంట్ లేదు. మనకెంతసేపు కులపిచ్చి, మత పిచ్చి, మనోడికి ఆ పని జరగాలి, ఏయ్ మనోడికి ఆ పని జరగకపోతే ఎలా, ఏయ్ పోలీస్ నేను చెప్పినట్టు చెయ్యి, నేను అధికారంలో ఉన్నాను, ఇటువంటి పిచ్చి పోకడలతో రాజకీయ నాయకులు తమ రాజకీయ జీవితాన్ని, తాము పనిచేస్తున్న పార్టీలను నాశనం చేస్తున్నారు. నిజానికి చెప్తాను, రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలకు నడిపిస్తున్న నాయకులు, ఈ పార్టీలను ఎవరైతే హెడ్ చేస్తున్నారో బేసికలీ వాళ్ళు ఏం పెద్ద తప్పులు చేస్తూ ఉండరు. కానీ వాళ్ళు ఎవరినైతే నమ్మి పార్టీ టికెట్లు ఇస్తారో, ఎవరినైతే నమ్మి పార్టీని ఆ పర్టికులర్ నియోజకవర్గాలను చేతిలో పెడతారో, వాళ్ళు చేసే పిచ్చి పనికి మళ్ళ ప్రేలాపనల వల్లనే పార్టీలు నాశనం అయిపోతాయి. ఎగ్జాంపుల్, నిన్న మన విడదల రజని, చిలకలూరిపేట, ఆవిడ ఎక్స్ ఎమ్మెల్యే, తన అనుచరుణ్ణి పోలీసులు అరెస్ట్ చేయడానికి వచ్చారు. She tried to save him in the car, whatever it is. ఒక ఎమ్మెల్యే, ఒక ఎక్స్ ఎమ్మెల్యే క్యాండిడేట్గా తన అనుచరులను కానీ తన కార్యకర్తల్ని కానీ సేవ్ చేసుకునే అవకాశము, అధికారం ఆమెకుంది, తప్పులేదు. ఆ వచ్చిన పోలీసు వ్యక్తికి కూడా అరెస్ట్ చేసే అధికారం ఉంది, తప్పులేదు. కానీ ఆవిడ స్టాప్ చేస్తున్నప్పుడు ఒక పోలీసుకి ఎలాంటి ట్రైనింగ్ ఇస్తారు? చాకచక్యంగా ఇతరులను హర్ట్ చేయకుండా ఒక క్రిమినల్ని న్యాబ్ చేయడానికి పోలీసులకు ట్రైనింగ్ ఇస్తారు. నాకు తెలిసినంత వరకు ఇది నిజం, సబ్జెక్ట్ టు the correction. ఆయన విడదల రజనీ గారిని తోసేసి ఆవిడ అనుచరుడైన శ్రీకాంత్ రెడ్డిని క్యాప్చర్ చేయడానికి చేసిన ప్రయత్నం, I don't understand. అంత ఆవేశం ఎందుకు? అతనేమన్నా పాకిస్తాన్ నుంచి తప్పించుకొచ్చిన తీవ్రవాద కాదు కదా. హీఈస్ జస్ట్ ఒక కేసులున్న వ్యక్తి. అతన్ని నువ్వు ఈరోజు కాకపోతే రేపు పట్టుకోవచ్చు. ఆవిడ ఆపుతున్న ఆవిడను పక్కకు తోసి డోరు తీసి తన బలమంతా వాడి ఒక మల్ల యోధుడిలా ఆ సిఐ దుంకి కారులో పోయి అతన్ని క్యాప్చర్ చేసిన తీరు నాకు చాలా నచ్చింది. బట్ ఇదే స్ఫూర్తి ఆయన ప్రతి కేసులో చూపించాడా అంటే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం కాదు. ప్రతిరోజు ఆయన అలా పట్టుకోడంట క్రిమినల్స్ని. ఓన్లీ ఆ రోజు మాత్రమే, ఆ సందర్భంలో మాత్రమే విడదల రజనీ గారిని తోసేసి మరీ పోయి అతన్ని శ్రీకాంత్ రెడ్డిని పట్టుకున్నాడు. ఈ తెగువ మన భారతదేశ సైన్యానికి కూడా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం పాకిస్తాన్ని ఇలాగే వాళ్ళ ఇళ్లల్లోకి దూరి, బెడ్రూమ్లలోకి దూరి పట్టుకొచ్చి టెర్రరిస్టులను గన్నుతో డమ్మ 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 కాల్చి పారేస్తే ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది. ఇది నరేంద్ర మోడీ గారికి మన ఆంధ్రప్రదేశ్ నుంచి మన వాళ్ళు ఇస్తున్న ఒక కేస్ స్టడీ. పోలీస్ వ్యవస్థ ఒకవేళ నిజంగా తప్పు చేసిన వాడిని న్యాప్ చేయడానికి ఇంత తెగువ చూపిస్తే I'm happy for that. If that is the spirit of the police people on every case, then I'm happy. కానీ ఒక పొలిటికల్గా మాత్రమే టార్గెట్ చేయబడ్డారు అన్న విమర్శలు నిజమైతే ఆ పోలీస్ వ్యక్తిని పంపించిన పొలిటీషియన్ ఎవరైతే ఉన్నారో రాబోయే కాలంలో రాజకీయం మనుగడ ఉండదు. బేసికల్లీ మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అందరూ మహాభారతంలో ద్రౌపది వస్త్రాపహరణం చేసిన సీన్ గుర్తుంటుంది కదా మీకు. పిల్లోని పిలిచి ఎవడరా ద్రౌపది బట్టలు విప్పాడు అంటే దుశ్శాసనుడు అని చెప్తారు. నిజానికి దుశ్శాసనుడు అనేవాడు ఒక టూల్, వాడు విప్పినవాడే, విప్పించినవాడు వేరు. విప్పించినవాడు దుర్యోధనుడు. కానీ దుర్యోధనుడి పేరు తర్వాత చెప్పి దుశ్శాసనుడు ద్రౌపది చీరలాగెను అని మనందరం చెప్తాం. చరిత్ర ఉన్నంతకాలం దుశ్శాసనుడు అనేవాడు సంబంధం లేకుండా చీరలాగిన పేరులో ఎప్పటికీ మెన్షన్ అవ్వబడతాడు. సో ఆడదాన్ని ముట్టుకుంటే దేవుడైనా సరే దుశ్శాసనుడి పేరులా చరిత్రలో వాడి పేరు లిఖించబడుతుంది. సో పోలీస్ వ్యవస్థకైనా సరే, రాజకీయ వ్యవస్థలో ఉన్న వాళ్ళకైనా సరే, మీరు రాజకీయంగా ఒకరి మీద కక్ష తీర్చుకోవాలని చేసే తప్పు ఒకటి మిమ్మల్ని శిక్షిస్తుంది, రెండు మీ పార్టీని శిక్షిస్తుంది, మీకు సహకరించిన అధికారులను కూడా శిక్షిస్తుంది. ఒక నిజమైన నాయకుడు అంటే ఎవడంటే తను చెడిపోయినా పర్వాలేదు, తను రాజకీయ పార్టీ నిలబడాలి, తనకు సహకరించాలని ప్రయత్నం చేస్తున్న అధికారుల జీవితాలు చెడిపోకుండా చూసుకోవాలి, అధికారులను కాపాడుకోవాలి, అనుచరులను కాపాడుకోవాలి. మీ సొంత కులపిచ్చి మదపిచ్చి వేషాలతో ఇతర రాజకీయ పార్టీలలో ఉన్న ఈ శత్రువులను ఏరిపారేయాలని మీరు చేసే ప్రయత్నం ఏం చేస్తుందంటే మిమ్మల్ని, మీ పార్టీని, మీకు సహకరించిన నాయకుల్ని అందరినీ సమూలంగా నాశనం చేస్తుంది. ముఖ్యంగా చరిత్ర చెప్తుంది ఏంటంటే ఆడదాని జోలికి వెళ్ళకండి, వెళితే అది ఏ పార్టీ అయినా మట్టిలో కలిసిపోతుంది. దీన్ని అబ్జార్బ్ చేసుకున్నవాడు మాత్రమే ప్రజల మధ్యన మనుగడ సాగిస్తాడు.